హలో అండి అందరికీ. ఇప్పుడు మనం పన్నీర్ కాజు కర్రీ నేర్చుకుందాం. దానికి కావాల్సినవి 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, జీడిపప్పు అండ్ కొత్తిమీర. అండ్ దానికి పేస్ట్ కోసం టమాటాలు అండ్ జీడిపప్పు కోసం జీడిపప్పు పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది టేస్టీ కోసం గసగసాలు, యాలకులు, లవంగాలు పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ ఫ్రై చేసుకోవాలండి సిమ్లో పెట్టుకుని పన్నీర్. తర్వాత బాండీ పెట్టుకుని యాలకులు 2, లవంగాలు 4 అండ్ బిర్యానీ ఆకు వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా చిటికెడు కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసుకోవాలి. పిల్లలు చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు పన్నీర్ జీడిపప్పు కర్రీని. జీలకర్ర వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి. ఉల్లిపాయలు ఫ్రై అయిన దాంట్లో కొద్దిగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఉల్లిపాయలు అంతా కలిసేలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా అండ్ కాజు పేస్ట్ చేసుకున్నాం కదా, టమాటా కాజు పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్న టమాటా కాజు పేస్ట్ని ఉల్లిపాయలు మగ్గావి దాంట్లో టమాటా కాజు పేస్ట్ని వేసేసానండి. ఇది వేసాక కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంట్లో ఉప్పు, కారం అండ్ గరం మసాలా, జీలకర్ర పొడి, సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ అన్నీ వేసుకుని కలుపుకుని అవి కొంతసేపు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. కొద్దిగా ఆయిల్ పైకి వస్తుందండి దాంట్లోని అంత మగ్గేంత వరకు. అండ్ నేను దీంట్లో ఇంట్లో చిలికిన పెరుగు కాకుండా టేస్ట్ కోసం ఇంట్లో చిలికిన మజ్జిగ వేసానండి దీంట్లోని. అవన్నీ బాగా కలుపుకుని అవన్నీ ఉల్లిపాయలు ఆ పేస్ట్ అంతా బాగా కలిసేలా ఉంచుకుని మూత పెట్టుకోవాలి.
అన్నీ కలిసేలా మూత పెట్టుకున్న తర్వాత ఇది ఇప్పుడు మూత పెట్టుకున్న తర్వాత ఇది బాగా మగ్గిందండి. మగ్గాక దాంట్లో ఒక గ్లాస్ వాటర్, ఎందుకంటే పన్నీర్ ఎక్కువ ఉడకనవసరం ఉండదు, మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుంటాం, అది ఆల్రెడీ క్రిస్పీగా మెత్త మెత్తగా ఉంటుంది కాబట్టి దాంట్లో వాటర్ పోసుకుని అది ఉడికిన తర్వాత కొద్దిగా అదంతా మూత పెట్టుకుని కొద్దిగా ఉడికిన తర్వాత దానిలో పన్నీరు అండ్ ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, పన్నీరు అండ్ జీడిపప్పు ఫ్రై చేసుకుని పెట్టుకున్న జీడిపప్పు దాంట్లో వేసుకోవాలండి. కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది పన్నీర్ జీడిపప్పు కర్రీ. ఇది రోటీస్, చపాతీ, రైస్ అన్నిటిలోకి బాగుంటుందండి. ఇందాక మీకు పౌడర్ చూపించాను కదా, గసగసాలు అండ్ యాలకులు, లవంగాలు. ఇది కర్రీ అంతా మొత్తం ప్రిపేర్ అయ్యాక మనం దించే ముందు వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. అది గసగసాల పౌడర్ వేసుకుని దాంట్లో ఇందాక మీకు వీడియోలో చూపించిన ప్రిపేర్ చేసుకున్నది దాంట్లో వేసుకుని దించే ఒక 5 మినిట్స్ ముందు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కర్రీ దించేసుకోవచ్చు. అండ్ పన్నీర్ జీడిపప్పు.